మనం రోజు వందల వందల పుషప్స్ చేస్తుంటాం, కానీ ఇంకా బాడీ ఏదో స్ట్రాంగ్గా కోరుకుంటుంది. ఇప్పుడు నేను చూపించే ఈ టెన్ పుషప్స్ మీ వర్కౌట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మీ బాడీ ఎండ్యూరెన్స్తో పాటు మీ బ్యాక్ స్పైనల్ కార్డ్, మీ బ్యాక్ మజిల్స్, మీ హ్యాండ్ స్ట్రెంగ్త్ అండ్ ఎండ్యూరెన్స్ పెరుగుతుంది.
సార్ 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 ఏంటి సార్ అది? Wait wait.
So let's do it.
Shake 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 ఆడిస్తాను రా.
సో ఇక్కడ మనం షోల్డర్ లెంత్ తీసుకుంటాం. టెన్ కౌంట్ చేస్తే కిందకి వెళ్తాం. మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనం షోల్డర్ లెంత్ తీసుకొని టెన్ కౌంట్ చేస్తూ కిందకి వెళ్తాం. టెన్ సెకండ్స్ హోల్డ్లో ఉంటాం. టెన్ కౌంట్ చేస్తే పైకి వస్తాం. పూర్తిగా పైకి రావాలి. ఈ వర్కౌట్ ఎంత స్లోగా చేస్తే అంత బెటర్. సో మీకు వీలైనంత స్లోగా ట్రై చేయండి. మీ కెపాసిటీని పుష్ చేస్తూ ఎంత స్లోగా వీలైతే అంత స్లోగా పుషప్ చేస్తూ ఉండండి. డౌన్ అవుతున్నప్పుడు ఇన్హేల్ చేస్తూ ఉండండి, అప్ అవుతున్నప్పుడు ఎక్స్హేల్ చేస్తూ ఉండండి. సో మీ బ్రీత్ని కంట్రోల్ చేస్తూ ఎంత స్లోగా అయితే అంత స్లోగా మీరు ఈ పుషప్స్ చేస్తే మీ హ్యాండ్ స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. That me back కూడా ఇది బాగా సపోర్ట్ ఇస్తుంది. హోల్డ్ పొజిషన్లో ఉన్నప్పుడు మాత్రం మీ చెస్ట్ గ్రౌండ్కి తగలకుండా ఉండండి, బట్ దగ్గరగా ఉండడానికి ట్రై చేయండి. సో మీరు టెన్ పుషప్స్ చేయండి, మీ బాడీ ఎండ్యూరెన్స్ అనేది పెరుగుతుంది. Thank you.